M news కి స్వాగతం. MANDAPETA పట్టణం ఆలమూరు రోడ్డులోని విజ్ఞాన్ కాలేజ్ ఆవరణలో విజ్ఞాన్ కళ వైభవం సృజనోత్సవం 2024 కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామచంద్రపురం DSP Prasad, MANDAPETA పట్టణ రూరల్ CIలు అఖిల్ జమా, కొమ్ముల శ్రీధర్, రూరల్ SI Bhalla Sivakrishna విచ్చేశారు. గత 20 సంవత్సరాలుగా విజ్ఞాన్ విద్యా సంస్థల చైర్మన్ ఇనపకొల్ల గణేష్ చౌదరి తమ తమ విద్యా సంస్థల ఆధ్వర్యంలో విజ్ఞాన్ కళా వైభవోత్సవం సృజనోత్సవం 2024 పేరిట కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ సృజనోత్సవానికి ముఖ్య అతిథులుగా రామచంద్రపురం DSP Prasad, CIలు అఖిల్ జమా, శ్రీధర్, ఎస్ఐ భల్లా శివకృష్ణ విచ్చేశారు. వీరికి సాదరంగా ఘన స్వాగతం పలికిన విద్యా సంస్థల ప్రిన్సిపల్ బాబీ ఈ సందర్భంగా ఇంటర్ విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక నృత్యాలను వీరు తిలకించారు. అలాగే సృజనోత్సవం 2024 పేరిట విద్యార్థుల మధ్య పలు విభాగాల్లో పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో విజేతలకు అలాగే తమ కళాశాల చదువులో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు బంగారు పతకాలు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా DSP Prasad విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఇంటర్ చదువుకునే సమయంలోనే మీరు ఉన్నతంగా ఆలోచించి విద్యార్థులు తాము అనుకున్నది సాధించుకోవాలన్నారు. అలాగే సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉంటూ అపరిచిత వ్యక్తులతో పరిచయాలు చేసుకోవద్దన్నారు. మీకు తెలియని విషయాలను ఉపాధ్యాయుల్ని అడిగి తెలుసుకోవాలన్నారు. మీ ఉజ్వల భవిష్యత్తుకు మీరే పునాది వేసుకోవాలన్నారు.
ఆ మధ్యస్థమైన జీవితం ఉంది. మీరు అటు పెద్దవాళ్ళు కాదు, ఇటు పిల్లలు కాదు. మీ మైండ్ అది కొత్త విషయాన్ని అర్థం చేసుకునే దారిలో ఉంటుంది. కొత్త కొత్త విషయాలు ఆకలింపు చేసుకునే స్థితిలోకి వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు ఏది తెలియదు. నిజం అనుకునేది నిజం కాకపోవచ్చు, అబద్ధం అనుకునేది అబద్ధం కాకపోవచ్చు. మీరు నిజం నిజం అని నమ్ముతూ వెళ్తూ ఉంటారు, కానీ అది అబద్ధం కావచ్చు. అబద్ధం అనుకునేది నిజము కావచ్చు, అదేదో తెలియదు మీకు. ఇప్పుడు ఆ మధ్యస్థ ఫ్లక్స్లో ఉంటారు మీరు. ఇప్పుడు మీ వయసు అటువంటిది. మీరు 4 రోజులు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ మీకు విషయాలు అర్థమవుతాయి. మీకు ఈ సమయంలో చాలా అత్యవసరమైనది మీరు నిర్ణయం తీసుకోవడం. మీరు తెలుసుకోవాల్సిన మొట్టమొదటి ఒక మీరు ఒక గుణం, ఒక దాని ఏమంటాం, ఒక ట్రైట్. ఈ వయసులో మీరు అందరూ కూడాను ఒక ట్రైట్ని తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఏంటంటే అది నిర్ణయం తీసుకోవడం. నిర్ణయం తీసుకోవటం, ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి. నేను ఎంపీసీ జాయిన్ అవ్వాలా, బైపీసీ జాయిన్ అవ్వాలా, సిఈసి జాయిన్ అవ్వాలా, హెచ్ఈసి జాయిన్ అవ్వాలా, కంప్యూటర్స్ జాయిన్ అవ్వాలా, ఆర్ట్స్ జాయిన్ అవ్వాలా, మ్యూజిక్ నేర్చుకోవాలా, డ్రాయింగ్ నేర్చుకోవాలా, డ్యాన్స్ నేర్చుకోవాలా, క్రికెట్ ఆడాలా అని మీలో 10th ముందు ఎంతమంది అనుకున్నా, చివరికి ఇంటర్మీడియట్కి వచ్చేసరికి మీరు బైపీసీ, ఎంపీసీ ఏదో పీసీ తీసుకున్నారా లేదా? తీసుకున్నారు. అది మీరు నిర్ణయం తీసుకుని జాయిన్ అయ్యారా, నిర్ణయం లేకుండా జాయిన్ అయ్యారా?
నిర్ణయం తీసుకునే జాయిన్ అయ్యారు మీరు. లేదంటే కొంతమంది నిర్ణయం తీసుకోకుండా కూడా జాయిన్ అయ్యి ఉండొచ్చు. పెద్దలు ఎవరు జాయిన్ చేసి ఉండొచ్చు. అవన్నీ కాదు లేరా, నువ్వు ఎంపీసీ వస్తే కదా నువ్వు ఇంజనీర్ అవ్వాలా, డాక్టర్ అవ్వాలని చెప్పి తీసుకొచ్చి జాయిన్ అయి ఉండొచ్చు, కావచ్చు. నిర్ణయం తీసుకుని జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు ఒకటో క్లాస్ అద్భుతమైన స్కూల్స్ ఉన్నాయి. మన దాంట్లో జాయిన్ అవ్వకుండా లోకల్ ఎంపీ ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ చేసేసారు. మరి మనకు అప్పుడు నిర్ణయం తీసుకునే శక్తి మనకు లేదు. మన తల్లిదండ్రులు మనం గట్టిగా అడగలేము, లేదు లేదు నేను పలానా స్కూల్లో జాయిన్ అవుతాను, నన్ను ఈ ఎంపీ ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ చేయొద్దు, ఎక్కడికంటే అక్కడ చదువు బాగుంటుందా, నేను అక్కడ జాయిన్ అవుతాను అని మనం అడిగేంత మనకి తెలివితేటలు మనకు లేవు, అవేర్నెస్ లేదు, అడిగే శక్తి లేదు, ధైర్యం లేదు. అందువలన అడగలేదు కాబట్టి అక్కడ జాయిన్ అయ్యారు. అడిగి ఉంటే మంచి స్కూల్లో జాయిన్ అయ్యారు. అలాగే ఈరోజు మీరు ఈ క్షణం నుంచి ఇంటర్మీడియట్ అయిపోయి 10thలో అయిపోయి ఇంటర్మీడియట్కి ఎప్పుడు వచ్చారో, 15 నుండి 16లోకి ఎప్పుడు వచ్చారో, ఇక్కడి నుంచి నిర్ణయం తీసుకునే శక్తి మీరు డెవలప్ చేసుకోవాలి. సొంతగా, ఎదిరించి కాదు. ఎదిరించి అంటున్నాను అనుకోకండి. ఇవాళ సినిమాకి వెళ్తానమ్మా అంటే నో నో వెళ్ళొద్దు అనుకో, మేము ఆయా వెళ్తాను, క్వశ్చన్ లేదు వెళ్తాను అంటే అది కాదు నిర్ణయం. అంటే విజ్ఞతతో తీసుకునే నిర్ణయం, విజ్డమ్తో తీసుకునే నిర్ణయం. ఈ నిర్ణయం ఇక్కడి నుంచే ప్రాక్టీస్ చేసుకోవాలి మీరు. ఇంకొక విషయం చెప్తాను నేను మీకు. టౌన్లో ఉన్నటువంటి విజ్ఞాన విద్యా సంస్థల యొక్క ఇంటర్మీడియట్ విద్యార్థుల యొక్క యాన్యువల్ ఫెస్ట్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. విద్యార్థుల యొక్క ప్రతిభా పాటవాల్ని పరిశీలించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. పిల్లలు చాలా చక్కటి ప్రతిభని కనబరుస్తున్నారు. అట్లాగే ఈ సృజనోత్సవం అనే కార్యక్రమం కింద వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకమైన శక్తిని కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి కాలేజ్ యాజమాన్యానికి నేను చాలా అభినందన తెలియపరుస్తున్నాను. ఈ విద్యార్థుల యొక్క భవిష్యత్తుకి సృజనాత్మకత చాలా అవసరం కాబట్టి ఈ కార్యక్రమం ఈ సృజనాత్మకతను పెంపొందించే యొక్క కార్యక్రమాలు మరిన్ని కార్యక్రమాలు చేయాలని, ఈ విద్యా సంస్థ ఈ సాధనలో మరి అత్యున్నత ప్రమాణాలకి పొందాలని, ఈ విద్యార్థులు భవిష్యత్తులో కూడా మంచి మంచి ర్యాంకులు తీసుకుని ఈ విద్యా సంస్థకి MANDAPETA టౌన్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.